ఉమ్మడి రంగారెడ్డి జిల్లా parigi డివిజన్ పరిధిలో కాంగ్రెస్ పార్టీ టి రామ్మోహన్ రెడ్డి అతని నివాసంలో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా పీర్ మహమ్మద్, రాజా పుల్లారెడ్డి వీరంతా వివిధ అంశాలపైన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
ఏదో కొద్దిగా బడ్జెట్ చెప్పు. 10 సంవత్సరాలు పేదోళ్ళని బీసీలు కానీ ఎస్టీలు కానీ ఎస్సీలను కానీ ఈ రెండు ప్రభుత్వాలు అనగదొక్కినాయి, అప్పుల పాలు చేసినాయి, వీళ్ళ శ్రమ దోపిడీ చేసినారు. ఇప్పటిదాకా వాళ్ళ ఉన్న మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్న ఆస్తులు మొత్తం బిఎస్ఎన్ కానీ పెద్ద పెద్ద ఆస్తులన్నీ వాళ్ళు ప్రైవేటీకరణ చేస్తే అందులో ఆ ఉద్యోగాలు చేసేటోళ్ళు ఎవరు? మన బీసీలు, ఎస్సీలు, ఎస్టీలే ఎక్కువ ఉద్యోగాలు. అవన్నీ ప్రైవేటీకరణ చేస్తే అందులో రిజర్వేషన్లు రావు, ఏం రావు. ఇవన్నీ కుట్రలు చేస్తున్నారు. కాబట్టి దేశం మొత్తం ఇప్పుడు మీరు ఉత్తర తెలంగాణ చూడండి, ఉత్తర భారతదేశంలో కానీ దక్షిణ భారతదేశంలో కానీ ఏదో మీది మీదికే చెప్పుకుంటారు కానీ మోడీ గారి గ్రాఫ్ పడిపోయింది. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల ఎవరిని అడగండి, రాహుల్ గాంధీ గారు పిఎం అవుతున్నారు అని చెప్తా ఉన్నారు. మన తెలంగాణలో కూడా మీరు అనుకుంటున్నారు ఇప్పుడు 10 సీట్లు వస్తాయి, 16 సీట్లు తప్పకుండా రానికనే ట్రై చేస్తున్నారు. బీసీ, ఎస్టీ, ఎస్సీ వర్గాలు 16 సీట్లు కాంగ్రెస్ గెలవాలనే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళొక్కటి బీజేపీ వాళ్ళకి ఏం దొరకలేదు కాబట్టి రామాలయం గుడి ఒక్కటి కట్టాం, మేము దేశాన్ని కాపాడుతున్నాం అని ఒకటే చెప్తున్నారు తప్ప ఈ ప్రజలకు చేసింది ఏమి? రామాలయం గుడి కట్టనీకే ఇప్పుడున్న భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి పొద్దుగా లేచి దైవభక్తున్నోళ్ళే. ఎవరు ఏ ఊళ్ళో పోషమ్మని చేస్తారు, మషమ్మని చేస్తారు, బోనాలు చేస్తారు, నీకు వెంకటేశ్వర గుడి ప్రతి తిరుపతి పోతారు, యాదగిరిగుట్ట పోతారు. వీళ్ళంతా హిందువులు గారా? వీళ్ళందరికీ లేదా దేశభక్తి? కానీ భక్తి మీద చెప్పి ఇలా దోపిడీ చేస్తున్నారు తప్ప పేదోళ్ళని ఏం చేస్తలేరు. ఇప్పటిదాకా రైతు సోదరులు కూడా వచ్చారు. రైతులనైతే మోడీ గారు, కేసీఆర్ గారు సర్వనాశనం చేశారు. మీకు ఏం చెప్పారంటే మీకు రెట్టింపు ధర మోడీ గారు నీకు అధికారంలోకి వస్తే 2000 ఉన్న వడ్లు 4000 చేస్తాం, పసుపు 10,000 ఉంటే 20,000 చేస్తాం, పత్తి 7,000 ఉంటే 15,000 చేస్తాం. ఇవన్నీ చెప్పారు. కానీ అన్నిటికీ 100 రూపాయలు 200 పెంచి రైతులు ఉపయోగపడే పెట్రోల్, రైతులు సేద్యం చేసే పెట్రోల్కు ధర పెంచి, ఆ రైతులు చేసే సిలిండర్లకు ధర పెంచి దేశాన్ని మొత్తం ఈ పేద ప్రజలంతా నాశనం చేసింది. కాబట్టి ఈ 4 రోజుల టైం ఉన్నది. ఎక్కడున్నా ఏమున్నా బీసీలు మాత్రము మనం బీజేపీ వ్యతిరేకంగా పనిచేసి మన చుట్టాలకు కానీ మన ఉద్యోగస్తులకు కానీ నిన్న మొన్న చూసారు, కేసీఆర్ గారేమో ఉద్యోగాలే ఇయ్యలేడు, రేవంత్ రెడ్డి గారు వచ్చి 30,000 ఉద్యోగాలు ఇస్తే అందులో 15-20 వేల మంది బీసీ బిడ్డలే ఉన్నారు. మోడీ గారు సంవత్సరానికి 2 లక్షలు ఇస్తారని ఆయన 2 లక్షలు కాదు 7 లక్షలు కూడా ఇవ్వలేడు. అందుకే ఇదంతా యువత కూడా కసితో ఉన్నది కాబట్టి వీళ్ళంతా ఎట్టి పరిస్థితుల కాంగ్రెస్ కేసి 16 సీట్లు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ని గెలిపించాలని మేము కోరుతాము.
నిర్ణయాలు తీసుకొని మన భక్తులు మనం చెడగొట్టుకోవద్దని చేవెళ్ల నియోజకవర్గ రైతు సోదరులందరికీ నమస్కారం.
కో ఇన్ఛార్జ్గా నిన్న నేను తాండూరు పట్టణానికి వెళ్ళి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు గతంలో సోనియా గాంధీ గారు ఉన్నప్పుడు, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మన దేశానికి మనం ఎన్నో సేవలు చేసినాం. కానీ ఆ సేవలు ఈరోజు అమలు కావడం లేదు బీజేపీ ప్రభుత్వంలో అని అఖిల భారత ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ గారు తాండూరు పట్టణానికి గతంలో చెప్పినటువంటి తేదీలు మార్పు అయిపోయి 11వ తారీఖు రోజు, అంటే ప్రచారానికి చిట్ట చివరి రోజు 12 గంటల సమయానికి తాండూరు పట్టణానికి ఇచ్చేస్తున్నారు. ఆ అట్టి సభకు 1 లక్ష మందితో జనజాతర సభగా దాన్ని నామకరణం జరిగింది. ఈ జనజాతర సభకి పెద్ద ఎత్తున vikarabad జిల్లా ప్రాంతం నుంచి, అదేవిధంగా రంగారెడ్డి జిల్లా నుంచి, చివరిలో పార్లమెంటు నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున ప్రజలు 1 లక్ష మంది హాజరయ్యే విధంగా అరేంజ్మెంట్స్ అన్ని కూడా చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా రైతులు 2 లక్షల రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చెప్పారు. 15 ఆగస్టు లోపల పెద్దమ్మ తల్లి సాక్షిగా చెప్పారు 2 లక్షల రూపాయలు మాఫీ చేస్తామని చెప్పి. అదేవిధంగా 6 పథకాల్లో భాగంగా ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణమే కాకుండా వాళ్లకు ప్రైవేట్ హాస్పిటల్లో కూడా 10 లక్షల రూపాయల వరకు వైద్యం, అదేవిధంగా ఇంటికి కరెంటు బిల్ అనేది పూర్తిగా శాశ్వతంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నంత వరకు కూడా 700 రూపాయల వరకు లేదా 200 యూనిట్ల వరకు మాఫీ చేయడం జరిగింది. 3500 ప్రతి ఎమ్మెల్యేకు మాకు, అదేవిధంగా ఇన్ఛార్జ్లకు కూడా ఇల్లు కట్టడానికి కూడా మాకు ఆదేశాలు ఇచ్చారు. మేము కోడ్ అయిపోగానే మేము కార్యకర్తలకు ఇందిరమ్మ కమిటీలు వేయమని చెప్పినాం. ఊర్లలో ఇందిరమ్మ కమిటీలు వేసి వాళ్ళ ద్వారా మేము లిస్టు తీసుకొని ఎలక్షన్ కోడ్ అయిపోగానే మేము ఇండ్లు కూడా శాంక్షన్ చేయడం జరుగుతుందన్న విషయాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, మేము వచ్చి కేవలం 3-4 నెలలు అయింది. వచ్చిన తర్వాత ఒక నెల అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. ఆ తర్వాత మహబూబ్నగర్ ఎలక్షన్స్ కోడ్ ఉంది. ఆ తర్వాత మీకు తెలుసు పార్లమెంట్ ఎలక్షన్ కోడ్ వచ్చింది. కాబట్టి మేము చెప్పినటువంటి గ్యారెంటీలు కొంత అమలు లోపల కొంతకాలం జరిగిన మాట వాస్తవం. కానీ కాంగ్రెస్ పార్టీ అంటే మాట తప్పే పార్టీ కాదు, మీకు తెలుసు. దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చింది, రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి పార్టీ, తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి పార్టీ. మోతీలాల్ నెహ్రూ గారు దేశ స్వాతంత్రం గురించి సొంత ఆస్తులనే పణంగా పెట్టిండు అలహాబాద్ లోపల ఆ కుటుంబం. ఆ తర్వాత జవహర్లాల్ నెహ్రూ గారు మన దేశానికి మొట్టమొదటి ప్రధాని అయి మన నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఓపెనింగ్ అప్పుడు ఏమన్నారంటే, సాగునీటి ప్రాజెక్టులే ఆధునిక దేవాలయాలు అని చెప్పారు. సాగునీటి ప్రాజెక్టులే ఆధునిక దేవాలయాలు అని చెప్పడం జరిగింది. అంటే ఆ రోజు ఒక ఆర్కిటెక్ట్గా, ఒక దేశానికి ఒక ఆర్కిటెక్ట్ లాగా భావిస్తున్నటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు చెప్పినటువంటి మాట, 10 సంవత్సరాలు తన జైలు జీవితం గడిపిండు దేశ స్వాతంత్రం గురించి. ఆ తర్వాత శ్రీమతి ఇందిరాగాంధీ గారు మన దేశానికి ప్రధాని అయి రోటీ కపడా ఔర్ మకాన్, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, ఇవి పేదవాళ్ళ కనీస అవసరాన్ని గుర్తించి చాలా మంది పేదలకు భూములు ఉచితంగా పంచింది. మన parigi నియోజకవర్గంలో కూడా ప్రతి గ్రామంలో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్లో పంచినటువంటి భూములు ఉన్నాయి. తర్వాత కొన్ని భూములు నేను కూడా అసైన్మెంట్ కమిటీ సభ్యుడిగా ఉండి కూడా భూ పంపిణీ కార్యక్రమం కాంగ్రెస్ గవర్నమెంట్లో చేయడం జరిగింది. ఇల్లు కట్టియడం జరిగింది, ఇళ్ల స్థలాలు కూడా ఇవ్వడం జరిగింది. మన మన్నెగూడ దగ్గర నేను వైఎస్ఆర్ నగర్ కట్టించినాను. అదేవిధంగా మిర్జాపూర్ దగ్గర రాజీవ్ గాంధీ నగర్, మన కండ్లపల్లి దగ్గర సోనియా గాంధీ నగర్, మన ఎంకేపల్లి దగ్గర బాబు జగ్జీవన్ రామ్ నగర్ కాలనీ, ఈ విధంగా ఎన్నో కాలనీస్ స్థలాలు నేను కేటాయించిన, ఇండ్ల నిర్మాణం చేపించిన. ఇప్పుడు మళ్ళొకసారి ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి ఎస్సీ ఎస్టీలకు 6 లక్షలు, బీసీలకు ఇతరులకు 5 లక్షలు ఇచ్చి మొదటి దఫా 3,500 ఇస్తున్నారు. ఇంకా ప్రత్యేక ఇండ్ల కోట కూడా ముఖ్యమంత్రి గారు మన వాళ్ళే, వడ్డించేటోడు మనడు ఉంటే మనం ఎన్నైనా లడ్డూలు పంచవచ్చు అంటారు. బంతిలో కూర్చుంటే మా చిట్యాల నారాయణ అంటుంటే ఎన్ని లడ్డూలన్నా చేయొచ్చు బంతిలో కూర్చుంటే. ప్రజలకు అన్ని సమాచారం కూడా తెలియజేయాలి ఎప్పటికప్పుడు. ఎందుకంటే ప్రభుత్వం కాంగ్రెస్, ముఖ్యమంత్రి కాంగ్రెస్ ఉన్నాడు, స్పీకర్ కాంగ్రెస్ నుంచి మన జిల్లా నుంచి ఉన్నారు. కాబట్టి పెద్ద ఎత్తున మన అభివృద్ధికి నిధులు రాబోతున్నాయి. ఆల్రెడీ కొడంగల్ మన బార్డర్ కాన్స్టిట్యున్సీ, అక్కడ ఒక medical college, veterinary college, engineering college అన్ని శాంక్షన్ అయిపోయింది, మీకు తెలుసు. అక్కడ పనులు జరుగుతున్నాయి. మనకు కేవలం 20 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. కొన్ని మండలాలకైతే ఇంకా 10 కిలోమీటర్లకి ఉన్నాయి గండేడు నుంచి అక్కడ నుంచి. కాబట్టి మన దోమ మండలి కూడా చాలా దగ్గరలో ఉంది. కాబట్టి ఈ ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు అంటే కేవలం నియోజకవర్గానికి సంబంధించినవి కావు. మీకు అందరికీ అవగాహన ఉండాలి, మన నాయకులకు కూడా అవగాహన ఉండాలి. ఇప్పుడు నా ఇంజనీరింగ్ నా మెడికల్ కాలేజ్ పటాన్చెరులో ఉంటే కూడా నేను ఎవరిని మన ప్రాంత విద్యార్థులకు దగ్గరలో ఉండడం మూలంగా వాళ్ళు చాయిస్లో అది పెట్టుకునే అవకాశం ఉంటుంది. కొడంగల్ పెట్టుకుంటే మన వాళ్లకు కూతవేటు దూరంలో 20 కిలోమీటర్ల దూరంలో ఒక మెడికల్ కాలేజ్ రాబోతుందంటే అది మనకు వచ్చినట్టే లెక్క, మన జిల్లాకు వచ్చినట్టే లెక్క. ఆల్రెడీ మన జిల్లాకు vikarabadలో కూడా కాలేజ్ స్టార్ట్ అయింది మన దగ్గర. ఇది రెండో కాలేజ్ కింద మనం పరిగణించవచ్చు. ఇది శుభ పరిణామం. ఏంటంటే ప్రతి మెడికల్ కళాశాలకు 1000 బెడ్స్ హాస్పిటల్ ఉంటుంది. ఆ హాస్పిటల్ లోపల ట్రీట్మెంట్స్ అన్ని కూడా ఉచితంగా చేస్తాం. అక్కడ గుండె మార్పిడి నుంచి స్టార్ట్ చేస్తే, గుండె ఆపరేషన్ నుంచి స్టార్ట్ చేస్తే, కిడ్నీ కానీ ఇంకోటి కానీ ఎలాంటి గర్భసంచి తీయడం కానీ ఎలాంటివి ఉన్నా సరే ఒక రూపాయి కూడా తీసుకుండా గవర్నమెంట్ హాస్పిటల్ ఎస్టాబ్లిష్ అవుతుంది, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అవుతుంది. కాబట్టి అక్కడ మనకు వైద్యం చేసుకోవడానికి వెసులుబాటు కలుగుతుంది. ఈ విధంగా ఎన్నో పథకాలు జరుగుతున్నాయి. మన దగ్గర నేవీ రాడార్ స్టేషన్ మీకు తెలుసు, 2500 కోట్లతో ఆల్రెడీ శాంక్షన్ ఇచ్చేసినాం. ఆల్రెడీ ఆర్మీ వాళ్ళు రౌండ్ ఆఫ్ చేస్తున్నారు, వాళ్ళు నేవీకి సంబంధించిన వాళ్ళు సెక్యూరిటీ తిరుగుతున్నారు మొత్తం కూడా. ఈ కోడ్ అయిపోగానే దాన్ని జాతీయ స్థాయి లోపల ఇనాగ్రేషన్ ఉంటుంది. అంత పెద్ద ప్రాజెక్ట్ అసలు మన జిల్లాలో ఇంతవరకు ఎక్కడ లేదు. vikarabad జిల్లాలో ఇంతవరకు 2500 కోట్ల ప్రాజెక్టు దాదాపు 15-20 ఏళ్ళ నుంచి ఎక్కడ లేదు. మొట్టమొదటిసారిగా మనం కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ప్రాజెక్ట్ తీసుకొస్తున్నాం. అక్కడ ఒక BHEL, BDL, ordnance factory లాగా ఒక టౌన్షిప్ ఏర్పడిపోతుంది. దాంట్లో ఒక నావెల్ స్కూల్ వస్తుంది. శ్రీశైలం లాంటి వాళ్ళ పిల్లలు కూడా దాంట్లో జాయిన్ చేయడానికి కూడా అడ్మిషన్ దొరుకుతుంది. దాంట్లో మేము రికమెండ్ చేస్తే దాంట్లో సీట్లు కూడా ఇస్తాం.